మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
పవర్ స్టార్ Pawan Kalyan ఒక్కరోజు రెమ్యునరేషన్ 2.5 కోట్లని తెలుస్తోంది. వినోదయ సీతం తెలుగు రీమేక్ కి పవన్ 20 రోజుల డేట్స్ అలాట్ చేశాడట. ఆ లెక్కన పవన్ 20 రోజులకు గాను 50 కోట్ల రెమ్యునరేషన్ తీసుకోబోతున్నాడు. కార్తికేయ 2 మూవీ పోస్ట్ ప్రొడక్షన్ పూర్తి కాస్తుంది. ఇక అనుపమ పరమేశ్వరన్ తన పాత్ర తాలూకు డబ్బింగ్ పూర్తి చేసిందట. హీరో కూడా తన పాత్ర తాలూకు డబ్బింగ్ పూర్తి చేశాడని తెలుస్తోంది. ఓటీటీ వల్ల థియేటర్స్ కి జరుగుతున్న డ్యామేజ్ ని కంట్రోల్ చేసేందుకు టాలీవుడ్ సినీ పెద్దలు గట్టి నిర్ణయం తీసుకున్నారు. థియేటర్స్ లో విడుదలైన మూవీ 50 రోజుల వరకు డిజిటల్ ప్లాట్ఫామ్ లో రాకూడదనేది కొత్త నిర్ణయం అని తెలుస్తోంది. అలా అయితేనే ఓటీటీ నుంచి థియేటర్స్ ని కాపాడుకోవచ్చంటున్నారు. జూలై 1 నుంచి ఈ నియమం అమల్లో ఉంటుందట.
ఇప్పుడు పాండమిక్ హిట్ సినిమాలకి ఆ ఒక చిన్న ఏమంటారు ఆ డెసిషన్ ప్రొడ్యూసర్లకు వదిలేశారండి. ఎందుకంటే 3 పాండమిక్ల వల్ల చాలా ఇబ్బందులు పడ్డారు, బడ్జెట్లు పెరిగిపోయినాయి. అందుకని ఇప్పుడు కొంచెం ఆ పాండమిక్ టైంలో ఎఫెక్ట్ అయిన సినిమాలన్నీ రిలీజ్లు అయిపోయినాయి కాబట్టి ఇక నుంచి మేము ప్రొడ్యూసర్స్ కౌన్సిల్లో అందరం కలిసి కూర్చుని డెఫినెట్గా 50 డేస్ దాకా సినిమాలు నెక్స్ట్ ఏదైతే సైన్ చేసే సినిమాలో 50 డేస్ లోపల ఇవ్వకూడదని అందరూ యునానిమస్గా అందరూ ఒప్పుకుని ఒక ఏకాభిప్రాయంతో ఉన్నాం సార్. డెఫినెట్గా అందరం దానికే స్టిక్ అయిపోతాం సార్. ఇది ఈ జూలై 1 ఏ అగ్రిమెంట్ సైన్ చేసినా సరే డెఫినెట్గా 50 డేస్ పైనే చేయాలండి ఎవరైనా సరే.
కరోనా నుంచి బాలయ్య కోలుకున్నాడు. కరోనా నెగటివ్ వచ్చాక షూటింగ్ లో జాయిన్ కాబోతున్నాడు. ఇక వచ్చే వారం నుంచి గోపిచంద్ మలినేని మేకింగ్ లో చేస్తున్న మూవీ పెండింగ్ షూటింగ్ తో బిజీ కాబోతున్నాడు. అరుణ్ విజయ్, ప్రియా భవానీ శంకర్ కాంబినేషన్ లో తెరకెక్కిన మూవీ ఏనుగు. సింగం సిరీస్ తో ఫోకస్ అయిన హరి డైరెక్షన్ లో ఈ సినిమా తెరకెక్కింది. ఈ శుక్రవారం వరల్డ్ వైడ్ గా రిలీజ్ కాబోతోంది. సత్యరాజ్ కుమారుడు సిబిరాజ్ హీరోగా కిషోర్ తెరకెక్కించిన మూవీ మాయన్. ఈ సినిమా జూలై 7న వరల్డ్ వైడ్ గా విడుదల కాబోతోంది. ఈ మూవీ నుంచి ఇళయరాజా కంపోజ్ చేసిన సాంగ్ ని రిలీజ్ చేసింది ఫిల్మ్ టీమ్. తేజ మర్ని దర్శకత్వంలో యూత్ఫుల్ ప్రయోగం ఇవాళే మొదలైంది. శ్రీకాంత్, వరలక్ష్మి, శరత్ కుమార్ కీ రోల్స్ లో నటిస్తున్న ఈ సినిమా దసరాకి రాబోతుంది. అలా ఫిల్మ్ టీమ్ షెడ్యూల్ ప్లాన్ చేసింది. హరీష్ కళ్యాణ్, అతుల్య రవి జంటగా ముత్తుసామి తెరకెక్కిస్తున్న మూవీ డీజిల్. తెలుగు, తమిళ భాషల్లో రూపుదిద్దుకుంటున్న ఈ చిత్రం టైటిల్ తో పాటు ఫస్ట్ లుక్ పోస్టర్ ని ఫిల్మ్ టీమ్ లాంచ్ చేసింది.